ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ పద్నాలుగో తారీఖు శుక్రవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే ఇన్ఫోసిస్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏడీఆర్స్ నెగిటివ్లో క్లోజ్ అవగా Wipro, Doctor Reddy's Labs, I C I C I bank A D Rs బులిష్గా close అయినాయి. మొత్తం మీద ఏడీఆర్స్ నుంచి మనకి మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇండియాకి సంబంధించిన ప్రధాన సెక్టార్లు ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున పిఎస్యు బ్యాంక్, మీడియా, ఎఫ్ఎంసీజీల్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరగగా మెటల్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫార్మాలో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. బట్ నిన్నటి రోజున ఫిఫ్టీ పర్సెంట్ ఇండిసెస్ అయితే బుల్లిష్గానే క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే ఏషియా మార్కెట్ జపాన్ టాప్ లూజర్గా కనిపిస్తుంది. Hong Kong, France, China, Europe నెగిటివ్గా ఉండగా German, London, U S markets, Russia, South Korea అనేది కొద్దిగా గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. మొత్తం మీద గ్లోబల్గా కొద్దిగా పాజిటివ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే వాల్ స్ట్రీట్, డిస్నీ టాప్ లూజర్గా ఉంది. Intel, Goldman Sachs, J P Morgan, Caterpillar, I B M. So ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది IT sector నుంచి కొన్ని స్టాక్స్ అయితే అండర్ ప్రెషర్లో ఉన్నట్టు తెలుస్తుంది. టాప్ గెయినర్స్లో Cisco, Dow, Nike, Merck and Co అనేది కనిపిస్తుంది. మొత్తం మీద యుఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా వీక్నెస్ అనేది ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున లండన్కి సంబంధించిన జీడిపి డేటా రావడం జరిగింది. జీడిపి డేటా అయితే నెగిటివ్గా వచ్చింది. ఇక క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ అనేది పెరిగాయి అనమాట. అంటే క్రూడ్ ఆయిల్ని వెలికి తీసే బావుల సంఖ్య పెరిగింది. డెఫినెట్గా దీనివల్ల ఏమవుతుందంటే క్రూడ్ ఆయిల్లో కొద్దిగా ప్రెషర్ అనేది రావడం జరుగుతుంది. ఇక థర్టీ ఇయర్స్కి సంబంధించిన బాండ్స్ కూపాన్ రేట్ అనేది రిలీజ్ అయింది. ప్రీవియస్గా ఉన్న కూపన్ రేట్తో అంటే వడ్డీ రేటుతో పోలిస్తే కొద్దిగా తక్కువగా రావడం అనేది జరిగింది. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు. ఇండియాకు సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది లేదు. ఈరోజు విషయానికి వచ్చేసరికి డబ్ల్యూపిఐ అంటే హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ అనమాట. సో హోల్సేల్ లెవెల్లో ఇన్ఫ్లేషన్ ఎలా ఉంది అనేది ఈ నంబర్ అనేది రావడం జరుగుతుంది. సో దీన్ని మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. దాని తర్వాత ఎక్స్పోర్ట్స్ ఎలా ఉన్నాయి, ఇంపోర్ట్స్ ఎలా ఉన్నాయి, బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్, ఇంకా ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఎలా ఉన్నాయి మన దగ్గర, బ్యాంక్ లోన్ గ్రోత్ కానీ డిపాజిట్ గ్రోత్ కానీ ఎలా ఉంది, ఈ నంబర్ అనేది మనం ట్రాక్ చేయాల్సి ఉంటుంది. యూఎస్ మార్కెట్కి సంబంధించిన ఫ్యూచర్స్ అనేది నిన్న రోజున కొద్దిగా బౌన్స్ అయ్యాయి. యాక్చువల్గా ఏంటంటే టెక్ ఓరియంటెడ్గా ఉన్న కంపెనీస్లో హెవీగా సెల్ ఆఫ్ అనేది జరిగింది. సో ప్రస్తుతానికి ఏదైతే డిసెంబర్లో రేట్ కట్ అనేది ఉందో ఆ రేట్ కట్ మీద సందేహాలు అనేది వస్తున్నాయి అనమాట. అంటే రేట్ కట్ గ్యారంటీ అనేది రావట్లేదు. సో ప్రస్తుతం దాని మీద కొద్దిగా కన్సర్న్ ఉంది. Anyhow U S government shut down అనేది ఎండ్ అయిపోయింది కాబట్టి దాని యొక్క ఆప్టిమిజం మార్కెట్లో అయితే కొద్దిగా కనిపిస్తూ ఉంది.
ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి కొన్ని స్టాక్స్ అయితే రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. Exide Industries, Glenmark, Inox Wind, Marico, Max Health, Oil, Siemens, Tata Motors passenger vehicle. So వీటిల్లో మంచి వాలటాలిటీ ఉండే అవకాశం ఉంది ఒకవేళ రిజల్ట్స్ అనేది మార్కెట్ అవర్స్లో గాన ఇస్తే. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో సెయిల్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయింది. సో దీంట్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. సమ్మాన్ క్యాపిటల్, బంధన్ బ్యాంక్ అనేది ప్రాబ్లీ బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ఆస్కారం ఉంది. బట్ ఈ మంత్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఎక్కువగా market wide position limit cross అయిన స్టాక్స్ అయితే చాలా తక్కువ వచ్చాయి, ఒకటో రెండో అలా వచ్చాయన్నమాట. అంటే పెద్దగా ఫ్యూచర్స్ బై కానీ సెల్ కానీ అగ్రెసివ్గా ఏ కంపెనీ మీద కూడా చేయట్లేదని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్న ఏషియన్ పెయింట్ అనేది టాప్ గైనర్గా ఉంది. Hindalco, I C I C I Bank, Tata Motors, L and T, Bajaj Finserv అనేది టాప్ గైనర్స్లో క్లోజ్ అవగా M and M, Trent, Shriram Finance, O N G C, Tata Steel, B E L అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. Individual stocks P G E L, Prestige, Motherson, Hindustan Zinc, Muthoot Finance అనేది నిన్నటి రోజున సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్లోకి రావడం అనేది జరిగింది. ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ వీటిల్లో బుల్లిష్ సెంటిమెంట్ ఉంటుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ పొజిషన్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు. అశోక్ లైలాండ్, హిందాల్కో, ఐసిఐసిఐ బ్యాంక్ దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరిగింది. Eternal, Page Industries, N B C C, Jubilant Food, Inox Wind వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తుంది. అంటే ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది సిగ్నిఫికెంట్గా ఇంక్రీజ్ అవుతుంది. ఇక సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో ఎటువంటి స్టాక్ అనేది కూడా కనిపించట్లేదు. ఫ్యూచర్స్లో ఎలా బిల్డప్ ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side twenty nine percent, short side fifty nine percent. So మొత్తం మీద కొద్దిగా బేరిష్గా ఉంటుంది అని చెప్పేసి లేదా ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకున్నారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. గత నాలుగు రోజుల నుంచి కూడా స్లోగా హైయర్ హైస్ అనేది క్రియేట్ చేస్తూ ఉంది. అంటే క్యాండిల్స్ డైలీ గ్రీన్లో ఉన్నాయి. నిన్నటి రోజున కొద్దిగా హై ప్రైస్కి వెళ్ళినాక రిజెక్షన్ అనేది జరిగింది. సో ప్రస్తుతం price and open interest interpretation ప్రకారం మనం తీసుకున్నట్టయితే లాంగ్ అన్వైండింగ్ అనేది చూపిస్తుంది. అంటే ఎవరైతే లాంగ్స్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు కొద్ది కొద్దిగా ఎగ్జిట్ అయిపోతున్నారని చెప్పేసి అర్థం. ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ స్టాక్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. స్టాక్స్లో కొద్దిగా సేల్ అనేది చేశారు. ప్రొపరేటరీ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్ బుల్లిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. క్లయింట్ ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. డిఐస్ స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేశారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ మూడు వందల ఎనభై నాలుగు కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో మూడు వేల తొంభై రెండు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ను డ్రాగ్ చేస్తున్నారు. డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే పాయింట్ ఫోర్ త్రీ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అయింది. సో ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక డాలర్ ఇండెక్స్లో కొద్దిగా ప్రెషర్ అనేది కనిపిస్తుంది.
Dow Jones industrial average futures అనేది అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున హెవీగా సెల్ ఆఫ్ అనేది జరిగింది. సో చాలా పెద్ద రెడ్ క్యాండిల్ ఇది. ఎనీహౌ ఈరోజు ఫార్టీ సెవెన్ పాయింట్స్ బుల్లిష్గా ఉంది, అంటే కొద్దిగా బౌన్స్ అయింది అనుకోవచ్చు. ఇక నిఫ్టీ వచ్చేసరికి ఇరవై ఆరు వేల నూట యాభై ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. నిన్నటి రోజున ఇరవై ఆరు వేల దగ్గర కొద్దిగా రిజెక్షన్ అయితే జరిగింది. డౌన్ సైడ్ ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై అనేది సపోర్ట్గా అయితే మనం కన్సిడర్ చేసుకోవచ్చు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఏడు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, యాభై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి ఇంపార్టెంట్ సపోర్టు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు ఇంపార్టెంట్ సపోర్ట్. GIFT Nifty అనేది అబ్జర్వ్ చేసినట్టయితే దీని యొక్క ఫ్యూచరు నిన్నటి రోజున డోజీ ఫామ్ అయితే అయింది. బట్ ఈరోజు చూడండి, నిన్న ఇక్కడ క్లోజ్ అయింది, ఈరోజు ఇక్కడ ఓపెన్ అయింది. అంటే ఇది గ్యాప్ అప్ డౌన్ అనమాట. మనం చూస్తున్న సమయానికి ఎనభై ఐదు పాయింట్లు నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. నంబర్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది దగ్గర GIFT Nifty ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఐదు వేల తొమ్మిది వందల యాభై మూడు దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద నూట పదిహేను పాయింట్లు నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty future మనం స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. గోల్డ్లో స్ట్రాంగ్ రికవరీ అనేది కనపరిచింది. ఒక లక్ష ఇరవై ఏడు వేల ఏడు వందల నలభై అనేది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. అక్కడి నుంచి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్టు. సిల్వర్లో ఒక లక్ష అరవై తొమ్మిది వేల నాలుగు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఐదు వందల నాలుగు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. క్రూడ్ ఆయిల్లో ఐదు వేల రెండు వందల తొంభై అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఐదు వేల నూట ముప్పై మూడు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఇక న్యాచురల్ గ్యాస్ అనేది పరిశీలన చేసినట్టయితే నాలుగు వందల యాభై ఒకటి అనేది ఒక మేజర్ రెసిస్టెన్సు, నాలుగు వందల ఏడు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఆరు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్సు, తొంభై ఐదు వేల నూట అరవై ఐదు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఈరోజు చాలా స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి. Hero MotoCorp, Tata Motors, Pine Labs, Sagility, Zydus Life, L G Electronics, N B C C, Nippon Life, B D L, Muthoot Finance, Vishal Mega Mart అనేది. సో వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీనికి సంబంధించిన లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు యాక్సెస్ చేసి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చూడండి. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలోనేమో అంటే డైలీ టైం ఫ్రేమ్లో ఇండికేటర్స్ బులిష్ అని చెప్తున్నాయి. బట్ లోవర్ టైం ఫ్రేమ్లో చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీలో కూడా డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అడ్వైస్ చేస్తూ ఉంది. లోవర్ టైం ఫ్రేమ్లో ఏంటంటే స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే బ్రాడర్ పిక్చర్లో మార్కెట్ బుల్లిష్గా ఉన్నప్పటికీ షార్ట్ టర్మ్లో కొద్దిగా వీక్గా ఉంది అని చెప్పేసి ఇండికేటర్స్ చెప్తూ ఉన్నాయి. మొత్తం మీద ఏడీఆర్ సెంటిమెంట్ అయితే మనకి మిక్స్డ్గా కనిపిస్తుంది. అంటే అగ్రెసివ్ బుల్లిష్ లేదు, అగ్రెసివ్ బేరిష్నెస్ అనేది కనిపించట్లేదు. గ్లోబల్ మార్కెట్స్లో కూడా సేమ్ సిచ్యువేషన్, అగ్రెసివ్ బేరిష్నెస్ అయితే లేదు, at the same time bullish కూడా స్ట్రాంగ్గా లేదు.
ఇక GIFT Nifty విషయానికి వచ్చేసరికి మనకి నూట పదిహేను పాయింట్లు గ్యాప్ డౌన్ అనేది ఇండికేట్ చేస్తూ ఉంది. సో ఈరోజు మార్కెట్ స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ అవడానికి పాసిబిలిటీస్ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం సిచ్యువేషన్లో మార్కెట్లో కొద్దిగా నర్వస్నెస్ అనేది కనిపిస్తుంది. ఆల్రెడీ మార్కెట్ అనేది కొంత ర్యాలీ అనేది జరిగింది కాబట్టి హయ్యర్ లెవెల్స్లో ప్రాఫిట్ బుకింగ్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం సిచ్యువేషన్లో ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ వచ్చినప్పుడు మనం షార్ట్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే కాంటెంట్ అనేది గమనించండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.